రావడం ఒక చక్కటి ప్రక్రియ. అది సుబ్బరామరెడ్డి గారికి వచ్చిందో, రాము గారికి వచ్చిందో, ఇద్దరికీ కలిపి వచ్చిందో, ఏమైనా కానీ వారందరినీ, ప్రతిభావంతులైన వీరందరినీ సన్మానించడం చాలా ఆనందమైన విషయం. నాకు సంబంధించిన వరకు నేను పాడకపోయినా స్వరకర్తలు చేసిన పాటలన్నీ పాడుతూనే వచ్చాను ఈ 70-75 సంవత్సరాల నుంచి. అలాగే మరి పాడేవారందరి పాటంతా నేను పాడకపోయినా పెదాలు కదుపుతూనే వచ్చాను. ఇన్ని సంవత్సరాల నుంచి నా జీవితం అంతా వీరిద్దరితోనే. తర్వాత నారాయణ రెడ్డి గారు లాంటి వారి కవిత, ఇవి ఒక పక్క కవిత్వం, ఒక పక్క సంగీతం, ఒక పక్క స్వరం, స్వరకర్త, ఇవన్నీ కూడా నాకు జీవితానికి సంబంధించినవి. ఇవన్నీ లేకపోతే నేను లేను. అందులో నేను విరహ గీతాలు, రొమాంటిక్ గీతాలు, నిర్వేదంతో కూడిన గీతాలు పాడేటప్పుడు Music చాలా అవసరం సినిమాల్లో వృద్ధిలోకి రావాలంటే. అవన్నీ నా ఈ స్థితికి ఆ సంగీతం, ఈ సాహిత్యం, ఇవన్నీ కూడా, ఈ పాట, ఇవన్నీ కూడా చాలా దోహదం చేశాయి నా జీవితంలో. పోతే ఇటువంటిది రాము మరి నాకు చాలా కాలంగా తెలుసు. కానీ వారు నారాయణ రెడ్డి గారి పైన సినారే కవిత లయాత్మకత అనే పిహెచ్డి తీసుకున్నారు, డాక్టరేట్ అయ్యారు అందులోదే. అప్పుడే ఈయనలో కవి చాలా ఉన్నాడు అని అనిపించింది నాకు. దాని తర్వాత పాటలు ఏదో ఒకటో రెండో మూడో నేను విన్నాను. కానీ మరి ఈ రోజున పాడిన పాటలన్నీ వారు చేసినవి, కొన్ని స్వరకర్త చేసినవి, స్వరకర్తలు చేసినవి అని అంటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనలో ఒక ఆర్గనైజరే కాదు, ఒక కవే కాదు, ఒక అనేక రకాలైన ప్రతిభ ఆయనలో ఉందని మనం ఎంతో ఆనందించుకోవాల్సిన అవసరం. అంటే వీటన్నిటి పట్ల శ్రద్ధ ఉన్న ఆయన, వీటన్నిటి పట్ల ఆసక్తి ఉన్న వారిని అందరినీ గౌరవించడం చాలా చక్కటి విషయం. నాకు ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఇక ఈ స్వరకర్తల్లో పెద్దగా నాకు తెలియకపోయినా కొంతమందికి తెలుసు. పాడేవారంటారా, ముందు లలిత సంగీతంలో సంసారపక్షంగా ఉంటూ చక్కటి గొంతుతో హాయిగా ప్రొద్దున్నే నిద్రపో అంటే నేను పాట పాడాను చూడండి, పాడుతా తీయగా చల్లగా పసిపాపలా నిద్రపో తల్లిగా అన్నట్టు అంత హాయిగా ఉంటుంది వేదవతి పాటలు. అలాగే సురేఖమూర్తి పాటలు ఎంతో అద్భుతంగా పాడే పాటలు నేను వినడం జరిగింది. అలాగే శశికళ స్వామి. సరే, ఈ విజయలక్ష్మి ఉంది. వీరందరి పాటలు మనం వింటుంటే మనం తలలూపుతాం, హాయిగా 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 ఉంటుంది. మనం తలలూపే పాటలని ఇట్లా ఉండగా ఆమె ఊపుతూ పాడుతుంది విజయలక్ష్మి. అదొక ప్రక్రియ, అదొక కుర్రవాళ్ళకి ముసలాళ్ళకి కూడా, ముసలాళ్ళు అనకూడదన్నారు, వయోవృద్ధులు అన్నారు నారాయణ రెడ్డి గారు. వయోధికులు, మన వృద్ధులు అని వస్తుంది కదా, రాకూడదు, వయోధికులు. నాకు కూడా, నేను కూడా అప్పుడు నాకు ఏంటంటే నారాయణ రెడ్డి గారు ఆ మాటలు తీసుకురారు, కానీ నాకు ఆ వయోవృద్ధులు అనే అంటుంటే అందరూ అంటుంటారు వయోవృద్ధులు నాగేశ్వరరావు గారు అంటుంటే నాకేం పెద్ద అనిపించదు. ఇది అనిపించినా అనకపోయినా నా మనసు మాత్రం ఆ వృద్ధి అనే లక్ష్యం, వృద్ధుడు అనే లక్ష్యమే లేదు కాబట్టి, కుర్రతనమే ఎప్పుడు నా వెంటాడుతుంది కాబట్టి నాకు ఆ ఇబ్బంది అనిపించదు. అందుకని ఆవిడ ఊపుతూ పాడుతుంటే నేను ఊపుదామని అనిపించేంత బాగా. అలాగే పాడేవారందరూ కూడా మన చంద్రతేజ్ ఉన్నారు, అద్భుతంగా పాడతారు. ఆయన పద్యాలంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు పద్యం పాడందే నేను వెళ్ళను ఇక్కడ, ఆయన సన్మానం అయినా ఆయన పద్యాలంటే అంత ఇష్టం. అలాగే మీరందరూ కూడా లబ్ధ ప్రతిష్ఠులు, వారందరినీ ఇలా సన్మానించుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది. ఇది కొత్త ప్రక్రియ. ఇది నలుగురు ఇంకా ఎంతోమంది మనకి గాయని గాయకులు స్వరకర్తలు ఉన్నారు.
హలో,
వారిని కూడా ప్రతిభావంతులైన వారందరినీ గౌరవించుకునే లక్షణం చాలా మంచి లక్షణం.
ఆల్మోస్ట్ అయిపోయినట్టు.
మరి ఈ TSR Lalitha Kala Parishat, రసమయి ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, ఎంతోమందిని గౌరవించుకోవాలని, మన సంస్కృతిని నిలబెట్టుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ ఇంత ఆనందంగా ఈ సభ జరుగుతున్నందుకు, అందులో పాల్గొనే అవకాశం నాకు కలిగినందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ సెలవు తీసుకుంటాను.